హాయ్ అండి, అందరికీ నమస్కారం. భర్తతో కలిసి నిద్రించే ప్రతి మహిళ తెలుసుకోవలసిన విషయం, భాగ్యోదయమే కలగడం లేదా, ఇన్ని ఇంట్లో లక్ష్మీదేవి నిలబడడం లేదా, మీ ఇంట్లో సుఖశాంతులు అనేవి లేవా, ఏ పని మొదలుపెట్టినా కూడా ఆ పనులలో అడ్డంకులు రావడం వలన ఆ పనిలో పూర్తి కావడం లేదా. ఈరోజు ఈ వీడియోలో మనం చాలా మహాత్మ పూర్వకమైన విషయాలను తెలుసుకుందాం. ఎవరైతే మహిళలు రాత్రి తమ భర్తతో కలిసి నిద్రిస్తారో వారందరూ కూడా ఈ విషయాలు తెలుసుకోవడం చాలా చాలా అవసరం. అలాగే ఎవరైతే భార్యలు తమ భర్తలపై ఎప్పుడూ కూడా కోపాన్ని చూపిస్తూ ఉంటారో, కోపంతో వారి భర్త దగ్గర నిద్రించరో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. ఒక ఊరిలో పేదవాడైన సేటు నివసిస్తూ ఉన్నాడు. మీరు అనుకోవచ్చు, సేటు పేదవాడు ఏంటి అని, రెండు భిన్నమైన శబ్దాలు ఒకేసారి ఎలా అని. ఇదంతా కూడా భాగ్యమాడే ఆట. ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఎత్తుపల్లాలు, సుఖదుఖాలు అనేవి వస్తూ ఉంటాయి. అదేవిధంగా సాయిరాం అనే సేటుకు కూడా ఒక ఒకానొక సమయంలో కష్టాలు వచ్చాయి. తను ఒక సమయంలో చాలా ధనవంతుడు. తను చాలా దాన ధర్మాలు చేసేవాడు. అలాగే చాలా పుణ్యాలను కూడా చేస్తున్నాడు. సమయం మారిపోయింది. తను మెల్లిమెల్లిగా తన ధనాన్ని అంతా కూడా కోల్పోయాడు. మెల్లిమెల్లిగా సేటుని జనాలు చెడ్డవాడుగా పిలవడం ప్రారంభించారు. కానీ మంచి కర్మల యొక్క ఫలితం మనిషికి ఏదో ఒక సమయంలో తప్పకుండా లభిస్తుంది అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ సేటుకు కూడా తప్పకుండా ఈ కథలో అదే జరుగుతుంది. ఏ ఊరిలో అయితే సేటు నివసిస్తున్నాడో అక్కడ ఒకసారి రాజుగారు దండోరాని వేయించారు. ఎవరైతే మంచి పనులు చేస్తారో ఆ మంచి పనులకు అన్నీ కూడా రాజుగారికి చెప్పినట్లయితే వారి మనసుకి ఏమి కావాలంటే అవి తీసుకొని వెళ్ళవచ్చు అని దండోరా వేయించారు. ఆ దండోరాని సేటు భార్య విన్నది. సేటు భార్య చాలా సంతోషించింది. ఎందుకంటే తనకు తెలుసు, వారికి మంచి రోజులు నడుస్తున్నప్పుడు చాలా పుణ్యాలను సేటు చేశాడు. అలాగే ఆ దండోరా గురించి భార్య సేటుతో చెప్పింది. అది విన్న ఆ సేటు చాలా సంతోషించాడు. అలా అయితే మనకి చాలా అధిక మొత్తంలో మూల్యం లభిస్తుంది, ఎందుకంటే మనం చేసిన మంచి కర్మలు చాలానే ఉన్నాయి అని అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ సేటు నాలుగు రొట్టెలను మూటె కట్టుకొని రాజుగారి భవనం వైపుగా వెళ్తున్నాడు. రాజుగారి మహల్ చాలా దూరంలో ఉంది. సగం దూరం వెళ్ళేసరికి సేటుకి చాలా ఆకలి వేసింది. నీరసించిపోయాడు. సేటు ఒక చెట్టు నీడలో కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆకలిగా ఉండడంతో తనతో తెచ్చుకున్న రొట్టెలు తను తిందామని అనుకునేసరికి తన ఎదురుగా ఒక ఆవు వచ్చి తన పిల్లలతో కలిసి అక్కడ నిలుచుని ఉంది.
ఆకలితో ఉంది. అది సేటుకు అర్థమైంది. గతంలో సేటు దగ్గర చాలా ఆవులు ఉండేవి. అందువల్లనే ఆవుల గురించి సేటుకు అన్ని విషయాలు కూడా బాగా తెలుసు. సేటు పరిస్థితి ఇప్పుడు బాగాలేదు, కానీ సేటు యొక్క స్వభావం ఏమాత్రం కూడా మారలేదు. తన మొదటి నుండే పరోపకారం కలిగిన వ్యక్తి. అందువల్లనే తనకి ఆవుపై దయ కలిగింది. తను తెచ్చుకున్న రొట్టెలను అందులో నుండి రెండు రొట్టెలను ఆవుకు పెట్టాడు. ఒక్క క్షణంలో రెండు రొట్టెలను ఆవు తినేసింది. అప్పుడు ఆ సేటు మనసులో విచారం కలిగింది. చాలా ఆకలితో ఉన్నట్లుగా ఉంది. తన రెండు దూడలకు పాలును ఇవ్వాలి. ఈ రెండు రొట్టెలను తింటే తన కడుపు ఎక్కడ నిండుతుంది అని ఆలోచించిన ఆ సేటు తన దగ్గర మిగిలిన ఉన్న ఆ రెండు రొట్టెలను కూడా ఆవుకు పెట్టేశాడు. రాజుగారు తన దర్బార్లో సేటుని తన పేరు చెప్పమని అడిగాడు. తను చేసిన మంచి కర్మల గురించి చెప్పమని అడిగాడు. అప్పుడు సేటు రాజుగారికి నమస్కరించాడు. తర్వాత తాను చేసిన మంచి పనుల గురించి చెప్పడం ప్రారంభించాడు. ఆ సేటు ఇలా అన్నాడు, నేను చాలామంది ఆకలితో ఉన్నవాళ్ళని ఉన్న వాళ్ళకి ఆహారాన్ని పెట్టాను. చాలామందికి దానాలు చేశాను. చాలా తీర్థయాత్రలు వెళ్ళాను. చాలామంది సాధువులకు సేవ చేశాను. అలా చాలా మంచి పనులు చెప్పిన తర్వాత సేటు ఇలా అన్నాడు, ఇవి నేను చేసిన అన్ని మంచి పనులు. వీటన్నిటికీ బదులుగా మీరు నాకు ఏదైనా ఇవ్వాలనుకుంటున్నారో అది కొంచెం ఇవ్వండి అని అంటాడు. కొంచెం సేపు ఆలోచించిన తర్వాత రాజు ఇలా అన్నాడు, ఇంకా నువ్వు చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే అవి చెప్పు. ఇప్పటి వరకు నువ్వు ఏమైతే చెప్పావో అవన్నీ కూడా నాకు మంచి కర్మలు లాగా అనిపించడం లేదు అని అంటాడు. రాజుగారు అన్నమాట విని చాలా ఆశ్చర్యం కలిగింది సేటుకి. చేతులు జోడించి సేటు ఇలా అన్నాడు, ఇప్పటి వరకు నేను చెప్పిన పనులు మీకు మంచి కర్మలు పుణ్యకర్మలుగా అనిపించకపోయినట్లయితే నేను చేసిన మిగిలిన కర్మలను చెప్పడం వ్యర్థమవుతుంది. నాకు సెలవు ఇవ్వండి, నేను తిరిగి వెళ్ళిపోతాను అని ఆ సేటు రాజమహల్ వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఇంతలో రాజుగారి దర్బార్లో ఉన్న ఒక వ్యక్తి రాజుగారితో ఒక విషయాన్ని చెప్పాడు. అది విన్న రాజుగారు ఆ సేటును మళ్ళీ వెనక్కి పిలిచాడు. ఈరోజు నువ్వు చేసిన మంచి పనుల గురించి నాకు ఎందుకు చెప్పలేదు అని ఆ సేటును అడిగాడు. అప్పుడు సేటు, నేను ఈరోజు ఏ మంచి పనిని కూడా చేయలేదు, నేను మీకు ఏ విధంగా చెప్తాను అని అంటాడు. రాజుగారు ఆ దర్బార్లో ఉన్న వ్యక్తిని జరిగిందంతా కూడా చెప్పమని చెప్పాడు. రాజు వారు, నేను ఏ విధంగా అయితే మీకు ఇందాక చెప్పానో నేను అదే ఊర్లో నివసిస్తూ ఉంటాను. ఎక్కడైతే ఈ సేటు విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడో అక్కడ తన దగ్గర ఉన్న మొత్తం ఆహారాన్ని కూడా ఆవుకి తినిపించాడు. తను ఏమీ తినకుండా కేవలం నీటిని మాత్రమే తాగి ఆకలితో ఉండిపోయాడు. అప్పుడు సేటుకు అర్థమైంది, రాజువారు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో అని. అప్పుడు సేటు ఇలా అన్నాడు, జంతువులకు ఆహారం పెట్టడం ఏ విధంగా పుణ్యమవుతుంది? ఈ విషయాన్ని నేను ఎప్పుడో మర్చిపోయాను. అప్పుడు రాజుగారు సేటుతో ఇలా అన్నారు, మా ఆస్థానంలో ఉన్న మహాత్ములైన గురువులు చెప్పిన అనుసారము ప్రకారం నేను కూడా ఈ పనులనే పుణ్యకర్మలుగా నమ్ముతున్నాను. ఈ పనులను చేసేటప్పుడు ఎవరైతే నిస్వార్థ భావంతో చేస్తారో, ఇంకా అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటంటే మంచి పనిని చేసిన తర్వాత దాన్ని మర్చిపోవడం. అదే కారణం. నువ్వు ఈరోజు ఈ పనిని చేశావో అదే ఇప్పటి వరకు నువ్వు చేసిన అన్ని పనుల కన్నా ఉత్తమమైనది, సర్వశ్రేష్టమైనది కూడా. అందువల్లనే నేను ఇచ్చే బహుమతికి నువ్వు అర్హుడవు. తర్వాత రాజుగారు సేటుకి తన దగ్గర ఒక గొప్ప పదవిని ఇచ్చాడు. సేటు కూడా చాలా సంతోషించాడు. తన వెంటనే వెళ్ళి తన భార్యతో చెప్పుకున్నాడు, ఈరోజు నాకు రాజుగారు చాలా గొప్ప బహుమతి ఇచ్చారు, అలాగే నాకు గొప్ప పదవిని కూడా ఇచ్చారు అని. అది విన్న భార్య చాలా సంతోషించింది. ఆ సేటు సేవకుడిగా రాజుగారి దగ్గరే ప్రారంభించాడు. రాజుగారు ఆ సేటు పై చాలా ఎక్కువగా నమ్మకాన్ని పెంచుకున్నారు. ఎందుకంటే రాజుగారికి తెలుసు సేటు చాలా బాధ్యతాయుతమైన వ్యక్తి అని. ఎప్పుడూ కూడా అబద్ధాన్ని చెప్పేవాడు కాదు, మోసం చేసేవాడు కాదు. దర్బార్లో ఎటువంటి ముఖ్యమైన కార్యక్రమం జరిగినా కూడా అవన్నీ కూడా సేటుతోనే చెబుతూ ఉండేవాడు రాజు. ఆ పనులన్నీ కూడా సేటు దగ్గర ఉండి చాలా బాధ్యతతో చేయిస్తూ ఉండేవాడు. ఒకసారి రాజుగారు తన మొహాల్లో మహల్లో కూర్చొని ఉన్నాడు. అక్కడికి అదే సమయంలో ఒక సిపాయి వచ్చి రాజుగారితో ఇలా అన్నాడు, అయ్యా, మిమ్మల్ని కలవడానికి ఒక సాధువు వచ్చాడు అని చెప్పాడు. అప్పుడు రాజుగారు ఆదేశాన్ని ఇచ్చారు, వారిని గౌరవపూర్వకంగా నా దగ్గరకు తీసుకురమ్మని చెప్పాడు. సిపాయి బయటకు వెళ్ళి ఆ సాధువుని గౌరవపూర్వకంగా లోపలికి తీసుకొని వచ్చాడు. రాజుగారు ఆ సాధువుని గురువుగా తన మహల్లో ఉండమని చెప్పారు. అప్పుడు ఆ సాధువు రాజుగారితో ఇలా చెప్పాడు, రాజా, నేను మీరు చేసే సేవాభావాలను చూసి చాలా సంతోషమయ్యాను. అందువల్ల నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలి అని అనుకుంటున్నాను. మీ జీవితంలో ఈ విషయాన్ని పాటించినట్లయితే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి అని చెప్పాడు. ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఏ పురుషుడైనా సరే తన భార్యతో ఎప్పుడూ కూడా మంచి సంబంధాలను ఉంచుకోవాలి. ఎవరికైతే భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఉండదో, గొడవలు జరుగుతూ ఉంటాయో మీరు తప్పకుండా ఆ పరిస్థితుల్లో మార్పులు తెచ్చుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా ఆ ఇంట్లో పేదరికం ఇంకా దౌర్భాగ్యం నివాసం ఉంటాయి. అందువల్లనే భార్యాభర్తల మధ్యలో స్నేహభావం, ప్రేమాభావం ఉండడం చాలా అవసరం. ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి ఎప్పుడూ కూడా. అలాగే ఎవరు కూడా తన భార్యలపై కోపాన్ని చూపించి దూరంగా ఉంచకూడదు. మీరు ఈ విధంగా చేసినట్లయితే భార్య హృదయంలో ఆమె చాలా దుఃఖపడుతుంది. భార్య అంటే ఆ ఇంటి లక్ష్మిగా మన పురాణాల్లో చెప్పడం జరిగింది. అలాంటి లక్ష్మి దుఃఖపడినట్లయితే ఆ ఇంట్లో సుఖశాంతులు లేకుండా అలాగే ధనధాన్యాలు పతనానికి ప్రారంభమవుతుంది. ఆ ఇంటికి పేదరికం వస్తుంది. ప్రతి భార్యాభర్తలు కూడా ఇద్దరు ఎప్పుడూ కూడా ఒకే చోట నిద్రించాలి, కలిసి కాపురం చేయాలి. ఎందుకంటే ఒకే చోట నిద్రించడం వలన ఇంట్లో ధనము, వైభవము అనేది పెరుగుతూ వస్తాయి. ఎందుకంటే దానివల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెందుతుంది. ఎప్పుడైతే ఆ ఇంటి లక్ష్మి ప్రసన్నంగా ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నత చెంది ఆ ఇంట్లో సుఖశాంతులను నింపుతుంది అని ఆ మాటలు విన్ని చెప్పి సాధువు రాజ్మహల్ నుండి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఆ రాజుగారికి రాణితో గొడవ జరుగుతుంది. వారిద్దరి మధ్య దూరం పెరుగుతుంది. రాజు రాణి ఇద్దరూ కూడా విడివిడిగా ఉండడం ప్రారంభిస్తారు. రాణి తన గదిలో నిద్రిస్తూ ఉంటుంది. రాజుగారు ఒంటరిగా తన గదిలో నిద్రిస్తూ ఉండేవాడు. కానీ రాణి ప్రతి రాత్రి కూడా రాజుగారిని చూడడం కోసం ఆయన గదిలోకి వెళుతూ ఉండేది. ఆ రాజమహల్లోని ఒక వ్యక్తి వేషాన్ని మార్చుకొని సిపాయి రూపంలో ఆ రాజమహల్లో నివసిస్తూ ఉండేవాడు. ఎందుకంటే అతడు వేరే దేశ గూఢాచారి. ఈ సమాచారాన్ని ఆ దేశానికి అందించడం కోసమే ఆ వ్యక్తి మారువేషంలో అక్కడ ఉండేవాడు. ఆ వ్యక్తికి అర్థమైంది ఇక్కడ రాజు రాణికి మధ్య గొడవ జరుగుతుంది అని. ఆ వ్యక్తి దాని వలన లాభాన్ని పొందాలని అనుకున్నాడు. రాజుగారిని చంపి మొత్తం రాజ్యాన్ని అంతా కూడా దోచుకోవాలనుకున్నాడు. ఒక రాత్రి అతడు రాజుగారిని చంపడం కోసం ఇంకా కొంతమంది సిపాయిలతో కలిసి రాజుగారి గదిలోకి వెళ్తాడు. ఎందుకంటే రాజుగారు తన గదిలో ఒంటరిగా నిద్రపోతున్నాడు. రాజుగారితో ఆయన రాణి కూడా లేదు. ఆ గూఢాచారి రాజుగారి గదిలోకి వెళ్తాడు. అప్పుడే రాణి రాజుగారి గదికి చూ రాజుగారిని చూసుకోవడం కోసం ఆయన గది వైపు వస్తూ ఉంది. రాణి చూసేసరికి రాజుగారిని చంపడం కోసం కొంతమంది ఆయన గదిలోకి వెళ్తున్నారు. వెంటనే రాణి కొంతమంది సిపాయిలను పిలిచి, వాళ్ళని పట్టుకోమని చెప్పింది. ఉదయం రాజుగారికి విషయమంతా కూడా తెలిసింది. అప్పుడు రాజుగారు రాణికి ధన్యవాదాలు తెలిపారు. అప్పుడు రాజుగారికి సాధువు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఎప్పుడు కూడా భార్యాభర్తలు ఒకే చోట కలిసి ఉండాలి. దాని వలన మీ ఇంట్లో ధనధాన్యాలు అనేవి పెరుగుతూ వస్తాయి. అలాగే అందరికీ భాగ్యం కూడా మంచిగా ఉంటుంది. సరైన సమయంలో రాణి వారిని పట్టుకోకపోయినట్లయితే నా ప్రాణము, ధనము, రాజ్యము అన్నింటినీ కూడా కోల్పోయేవాడిని కదా. నిజంగా ఇంటికి మహిళ అనేది లక్ష్మీ స్వరూపమే. అందువలన ఆ లక్ష్మి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఏ భార్య అయితే తన భర్తతో కలిసి నిద్రిస్తుందో ఆ భార్య ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. అమ్మవారి కృపతో ఆ ఇంట్లో ధనధాన్యాలతో పాటు సుఖ సంతోషాలు అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.